శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 11 పసుపు ఆవాలను తీసుకొని మీ చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు చదివితే చాలు, కొమ్ములు తిరిగిన ఆడదైనా సరే మీ దగ్గరకు రావటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను అనమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వశీకరణ మంత్రం అనేది కొన్ని వస్తువుల ద్వారా మంత్రప్రయోగం జరిగిద్ది, కొన్ని వచ్చేసి ఎటువంటి వస్తువులు లేకుండానే మంత్రప్రయోగం జరిగిద్ది అన్నమాట. తంత్ర ప్రయోగం కూడా కొన్ని వస్తువుల ద్వారా జరిగిద్ది, అదేవిధంగా ఎటువంటి వస్తువులు లేకుండానే తంత్ర ప్రయోగం కూడా జరిగిద్ది. అయితే ఇక్కడ ఈ రోజున మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తి అయి ఉండాలి అన్నమాట. ఆ విధంగా ఉంటేనే ఆమెతో మీకు వశీకరణ ప్రక్రియ అనేది మీరు 100కు 100% రిజల్ట్ సాధిస్తారు. అంతేగాని తెలియని వ్యక్తి మీద మీరు వశీకరణ మంత్ర ప్రయోగం చేస్తే రిజల్ట్ అనేది ఉండదన్నమాట. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండాలన్నమాట. ఇవి వచ్చేసి విడిపోయిన ప్రేమికులను ఈ యొక్క మంత్రం ద్వారా కలుసుకోవచ్చు. మిమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసి మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాళ్ళు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే సఖ్యత అనేది లేకపోయినా సరే ఈ యొక్క మంత్రం అనేది మీరు ఇంట్లోనే సొంతగా చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఆటంకం అనేది ఉండదు. ఎందుకంటే మీకు ఇక్కడ రూపాయి ఖర్చు పెట్టి చేసేది ఉండదన్నమాట. మీకు మీరు సొంతగా చేసుకునే ప్రయోగం అన్నమాట. మన ఛానల్లో వచ్చే వశీకరణ మంత్రాలు తంత్రాలు అయినా సరే ఎటువంటి వేలు వేలు ఖర్చు పెట్టి చేయవలసిన అవసరం లేదన్నమాట. చాలామంది ఇటువంటి ఏం చేస్తారంటే వాళ్ళు మోసపూరితమైన వ్యక్తులను కలిసి 30,000, 40,000, 50,000 పెట్టి చేసినా సరే రిజల్ట్ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బు తీసుకొని వీళ్ళని మోసం చేయటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటిది ఏం లేకుండానే మన ఛానల్లో మీకు అన్ని రకాలుగా ఉపయోగపడే తంత్ర మంత్ర యంత్ర ప్రయోగాల ద్వారా, ఏంజల్స్ నెంబర్స్ ద్వారా, యూనివర్స్ నెంబర్స్ యూనివర్స్ ద్వారా, అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ ద్వారా అనేక రకాలైన పద్ధతుల్లో అనేక రకాల వశీకరణలు ఒకటి కాదు రెండు కాదు దాదాపు 900 చిల్లరే ఉండేమాట. మీకు ఏ మంత్రాన్ని తీసుకోండి, నేను చెప్పిన ప్రకారం చేయండి, మీకు 100కు 100% రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే 9 పసుపు ఆవాలు తీసుకోవాలి. ఆవాలు తెలుసు కదా, పసుపు రంగులో ఉండే ఆవాలు 11 తీసుకోండి. పసుపు రంగులో ఉండే ఆవాలు 11 తీసుకోండి. ఈ 11 ఆవాలను మీ ఎడమ చేతిలో పట్టుకోండి. మీ ఎడమ చేతిలో పట్టుకొని మీరు ఒకసారి మంత్రం చదవటం, ఒకసారి మీ తల చుట్టూ తిప్పటం, ఒకసారి మంత్రం చదవటం, ఒకసారి తల చుట్టూ తిప్పటం. అంటే మన దిష్టి తీస్తాం చూసాం, ఆ విధంగా ఒకసారి మంత్రం చదవగానే ఈ విధంగా తిప్పాలన్నమాట. రెండోసారి మంత్రం చదవగా మళ్ళీ తిప్పాలి. ఆ విధంగా 11 సార్లు మంత్రం చదవాలి, 11 సార్లు మీ తల చుట్టూ తిప్పాలి. తిప్పిన ఆ ఆవాలను మీరు ఏం చేస్తారంటే కాటుకు డబ్బా ఉండి చూసారు, ఆడవాళ్ళు కాటుకు పెట్టుకునే ఉండే డబ్బా, దాంట్లో కాటుకు ఉండాలన్నమాట. దానిలో మళ్ళీ మీరు ఏం చేస్తారు, ఆ చెయ్యి యొక్క ఓపెన్ చేసి మీ కుడి చేత్తో ఒక్కొక్క ఆవా తీసుకొని మళ్ళీ అదే మంత్రాన్ని మళ్ళీ అభిమంత్రించి, అంటే ఒకదానికి ఒక మంత్రం చదివి ఆ డబ్బాలు వేస్తుండాలి. మళ్ళీ ఇంకోటి తీయాలి, దాని మీద మంత్రం చదవాలి, అని ఊదాలి, దాంట్లో వెయ్యాలి. మళ్ళీ మంత్రం చదవాలి, మళ్ళీ అని ఊదాలి. అట్లా ఒక్కోటి ఒక్క దాని మీద ఒక్కో మంత్రం చదువుతూ 11 ఆవాలను ఆ కాటుక డబ్బాలో వేసేసేయండి. వేసేసి దాన్ని మీరు ఏం చేస్తారంటే 11 రోజులు మీరు ఎవరికి కనపడకుండా, ఎవరికి తెలియకుండా మీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే దాన్ని భద్రపరచండి. కరెక్ట్గా 11 రోజుల్లో ఆ యొక్క స్త్రీ ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది జరిగింది. మీతో వచ్చి మాట్లాడే విధంగా ఉండే పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం అన్నమాట. చాలా శక్తివంతమైనది అన్నమాట. రిజల్ట్ అనేది కరెక్ట్గా 11 రోజుల్లో దీని రిజల్ట్ అనేది తెలిసిద్ది మరి. ఎంత దూరాన్న సరే మీకు ఫోన్ చేసి అయినా మాట్లాడాలి, లేకపోతే దగ్గర ఉంటే మీకు అనుకూలమైన స్థితిలో వచ్చి వాళ్ళతో మాట్లాడే విధంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క మంత్రం ద్వారా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీలైన పురుషులు ఎవరైనా సరే మంత్రం అనేది నేను వీడియో మీద ఇస్తాను, అక్కడ నుండి మంత్రాన్ని సేకరించుకోండి, మీకు అనుకూలంగా ఉన్న విధంగా చేసుకోండి. అంతేగాని మీ కార్యకలాపాల కోసం ఎదుటి వాళ్ళని మోసం చేసి వాళ్ళతో మీరు సంతోషాన్ని పొందాలని చూసారంటే దాని కర్మ ఫలితం అనేది వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి 1-2 సార్లు దేన్నైనా సరే మనస్ఫూర్తిగా మీరు ఎవరితో అయితే ప్రేమను పంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళని, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు తొలగించడం కోసం ఇటువంటి వాటిని ఉపయోగించుకొని మీకున్న సమస్యల నుండి మీరు బయటపడడానికి ఆలోచన చేయండి. అంతేగాని దురుద్దేశంతో ఏరే స్త్రీ కానీ పురుషులు కానీ వశం చేసుకొని మీ కార్యకలాపాల కోసం వాళ్ళు మోసం చేద్దామని ఆలోచన చేశారంటే దాని వైపరీత్యం అనేది మీరు చాలా అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి 1-2 సార్లు ఏం చెప్పినా సరే నేను అదే చెబుతాను, వాళ్ళు తెలిసి వాళ్ళు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఆలోచన చేసి ఇటువంటి వశీకరణ ప్రక్రియలు అనేవి చేసుకోండి అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.